కాలంలో ప్రణీత్ హనుమంతు చేసినటువంటి యూట్యూబ్ ఒక పసిబిడ్డ ఒక తండ్రి గురించి చేసినటువంటి హేయమైనటువంటి యూట్యూబ్లో అని ఒక గ్రూపుగా చేసినటువంటి కామెంట్స్ని అంతా కలకలం రేగిన విషయం అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ప్రణీత్ హనుమంతు విషయము ఒక సాయి ధర్మ తేజ వెలుగులో తీసుకురావడం, అనేక మంది సామాజిక కార్యకర్తలు, మిగతా అందరూ దాని మీద తెలంగాణ ముఖ్యమంత్రి, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందించడం చాలా సంతోషకరమైన విషయం. అయితే ఇలాగా ఒక పసి పిల్లల మీదే కాదు, మహిళల మీద అత్యంత హేయమైనటువంటి వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని హననం చేసేటువంటి చాలామంది యూట్యూబర్స్ ఈ మధ్యకాలంలో పుట్టగొడుగుల్లాగా రావడం మనం గమనిస్తున్నాము. కాబట్టి ఒక్క పసిపిల్లల గురించే కాదు, ఒక సోషల్ మీడియాలో ఈరోజు యూట్యూబ్ అనేది ఒక మంచి మాధ్యమంగా ఉన్నటువంటి ఈ తరుణంలో మహిళల యొక్క వ్యక్తిత్వాల్ని కించపరుస్తూ, వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లోకి తొంగి చూస్తూ అనేకమైనటువంటి హేయమైనటువంటి ఈ పద్ధతులకి అందరూ స్వస్తి పలకాలని, ఆ దిశగా ఈ సోషల్ సామాజిక మాధ్యమాల మీద ఆంక్షలు కొంత విధించాలని చెప్పేసి కూడా పోరాడాలని చెప్పేసి నేను కోరుతున్నాను. Thank you.